ఆధునిక నియోజకవర్గంలో మరి నూతన ఎమ్మెల్యే పార్క గారు ఎన్నికైన తర్వాత ఒక్కొక్కటిగా అవినీతి వ్యవహారం రావడం అనేది చాలా బాధాకరము ముఖ్యంగా చూసుకుంటే మొన్న ఆర్ఎకాలలో ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ఎంపీటీసీ పదవిలో ఉండగానే ప్రభుత్వ ఉద్యోగమైనటువంటి ఒక అంగన్వాడీ ఉద్యోగం ఎన్నుకోవడం జరిగింది మరి అధికారులు ఎలా ఇచ్చారనేది చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరంగా ఉంది మరి అదేవిధంగా ఇంకొకటి ఇంకో మహిళ తప్పుడు ధ్రువపత్రాలతో ఆశా జాయిన్ అయ్యేట్లు మరి ఆ ఆరేకళ్ళ కేసు బయటకు వచ్చిన తర్వాత ఆమె భయపడి రిజైన్ చేసినట్టు వార్తలు వచ్చాయి మరి ఒకటే మేము ప్రశ్నిస్తున్నాము ఎమ్మెల్యే పాతిశాలి గారిని మరి మీ హయాంలో మరి ఇంత అవినీతి జరుగుతుందో మీరు ఎందుకు స్పందించడం లేదు పత్రికలు విపక్షాలే స్పందించాలా మీరు ఎందుకు స్పందించాలని ప్రశ్నిస్తున్నాము ఎందుకంటే ఈరోజు చూసినట్లయితే ఒక ఎమ్మెల్యేగా అవినీతిని అక్రమాన్ని సహించామని చెప్పి స్టార్టింగ్ నుంచి కొడుతున్న ఎమ్మెల్యే పార్థజాతి గారు ఎన్ని అక్రమాలు జరిగినా కూడా మరి నిందితులు అరెస్ట్ కాకుండా తప్పించుకునేందుకు పరోక్షంగా సహకరించడంలో అనుమానం కలుగుతుంది మరి అందుకే మేము ఒకటే ఎంహెచ్ పిఎస్ఆర్ను డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదున ఎమ్మెల్యేగా పార్థజాతి గారు నుంచి ఇంతవరకు అంటే సుమారుగా సంవత్సరం రెండు నెలలైంది మరి ఈ కాలంలో చేసినటువంటి అన్ని కాంట్రాక్ట్ భర్తీలు అన్నింటినీ అన్నింటి మీద విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు బయటపడిన రెండు దొరికితే దొంగలు దొరకకపోతే దొరంగ అదేవిధంగా చూసుకున్నట్లయితే మున్సిపల్ షా మున్సిపల్ ఆఫీస్లో కూడా వరకు మున్సిపల్ డిపార్ట్మెంట్లో కూడా ఎన్నో జాబ్స్కి ఈరోజు చాలా అవినీతి జరుగుతుంటూ వార్తలు వస్తున్నాయి దీనిపై కూడా ఎమ్మెల్యే గారు స్పందించి అవినీతి లేకుండా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము మరోపక్క మున్సిపల్ షాప్స్ వేయలేము దొరకటానికి ఎదుర్కొనే షాప్కి వేయలేము మరి ఎంత దారుణంగా చేశారో తెలుసు ఆర్డీ గారిని కంప్లైంట్ చేసినా దిక్కు లేదు అదేవిధంగా మరి పేపర్లో వచ్చినా దిక్కు లేదు కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం షీర తీసుకొని దీనిపై ఖచ్చితంగా న్యాయపరణం చేస్తామని హెచ్చరిస్తున్నాము ఖచ్చితంగా మున్సిపల్ నృతావు గారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మంత్రులకి అంతా విజయము మున్సిపల్ కార్య మున్సిపల్ డిఎంఏ గారి కూడా విరాలు చేయబోతున్నాం ఎందుకంటే చాలా దారుణం ఇది ఎందుకంటే ప్రభుత్వాదాన్ని గండి కొట్టినా కూడా ఏ అధికారికి కూడా స్పందించుకోవడం చాలా దుర్భాగం ఆ ప్రభుత్వం ఆదాయం పెరిగితే మన జీతాలు వచ్చేది మరి అలాంటప్పుడు ఆదాయం కొట్టినప్పుడు ఉన్న చట్టం నెలకొంటుంది ఈ అధికార పరిస్థితి ఖచ్చితంగా న్యాయంగా పనిచేయాలని అధికారిని డిమాండ్ చేస్తున్నాం మున్సిపల్ అధికారి వారు మాత్రం మేము వెనక అంటే వేసేది లేదు ఖచ్చితంగా న్యాయపోరాటం కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాము బరాబురం మరి బాలసీ గారు నీతి న్యామాన్ని వల్లే వేసే పార్చారతి గారు ఈరోజు మరి ఇలా రోజుకొక అవినీతి వ్యవహారం వస్తున్నా కూడా ఆయన స్పందించడం అనేది చాలా సిబ్బంది ఖచ్చితంగా ఇది రాబోయే రోజుల్లో దీనిపై మరింత ఆందోళన గౌరవించినాము ముఖ్యమంత్రి గారిని కావచ్చు అదేవిధంగా శాఖ మంత్రులు కలిసి కూడా మేము ఖచ్చితంగా రావయో రోజుల్లో ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము ఇంకా బాధితులు చాలామంది కలుస్తున్నారు ఎలాగైతే ప్రస్తుతం ఎమ్మెల్యే తర్వాత ఎలాంటి అభివృద్ధి తెలుస్తుంది మరోపక్క చూసుకుంటే ఈరోజు చెరువు పరిస్థితి చూసుకుంటే కూడా బసపురూ చెరువు కుంగి కుంగిపోయినా కూడా పార్థసాది గారు ఒక కేసు నమోదుతున్నారు మరి దీన్ని ఎలా చూడాలంటారు మరి కనీసం ఎన్ని కోట్ల అవినీతి జరిగినా కూడా బసాపురం సమర్థోడించడం కావచ్చు సంతకూరు దగ్గర కట్టించి కావచ్చు దేనిపై కూడా ఆయన స్పందించలేదు కాబట్టి పాఠశాల గారు నవ్వుతూ చిరునవ్వులతో మరి అవినీతిని కాపాడుతున్నారని కింద పడితే అనుభవతి కావచ్చు ఖచ్చితంగా ఆయన మరోసారి ఆలోచన చేసుకొని ఇప్పటికే నాలుగు ఉంది కాబట్టి ఇప్పటి నుంచి ఆయన నీతివంతలు పాలన అందించాలని హెచ్చరిస్తున్నాము లేకపోతే ఎమ్మెల్సీపీస్ తరఫున ఎమ్మెల్యే గారిపై ఎనీ టైం పోరాటం చేస్తామని ఆయన అవినీతి అక్రమం అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాము నలభై నూరా ఎంఎల్పీస్ రాష్ట్ర కార్యకర్తిస్తుంది